Hi hello welcome to my channel. ఈరోజైతే కాఫీ మార్నింగే కాఫీ తాగితేనే పని చేసుకోగలను. సో కాఫీ అయితే తాగుతాను మార్నింగ్, తర్వాతే నేను పని స్టార్ట్. సో నార్మల్గా అయితే ముందు డేనే నేను ఈ ఈ అంట్లన్నీ క్లీన్ చేసేసుకుంటాను, కానీ ముందే నిన్న చేయలేదు కాబట్టి ఈరోజు మార్నింగే క్లీన్ చేసేసాను అన్నీ. ఈ అంట్లు క్లీన్ చేసిన తర్వాత పని స్టార్ట్ చేస్తే మనకు చాలా నీట్గా కొంచెం ఫ్రెష్నెస్ వస్తుంది, మార్నింగ్ ఫీలింగ్ అనేది కలుగుతుంది. సో నేను మార్నింగ్ టిఫిన్కి అయితే godhuma ravva upma చేశాను. సో ఇక్కడైతే మేము ఈ onion and one one half టమోటాని మాత్రమే నేను ఈ ఉప్మా రవ్వకి ఎక్కువ టమోటా ఇన్ కేస్ మనం ఒక టేస్ట్ కోసం వేసినా అవి వేరి పక్కన పెడతారు. సో హాఫ్ టమోటా సరిపోతుంది. సో నేను వచ్చి ఇక్కడ ఆల్రెడీ సో ఇక్కడ ఇలా వేసిన తర్వాత ఇక్కడ మనం ఉప్మా రవ్వని ఇలా godhuma రవ్వని ఇలా మిక్స్ చేసుకుంటూ ఉండాలి, లేకపోతే అడుగంట అయిపోతుంది, క్వాంటిటీ మొత్తం తగ్గిపోతుంది. ఇలా కలపెట్టుకోకపోతే సరే కొంచెం తడి తడిగా ఉందనగా మనము ఆపేసుకోవచ్చు స్టవ్. సో నేను ఇక్కడ వచ్చి ఆఫ్టర్నూన్ కర్రీ వచ్చి క్యాబేజీ కర్రీ చేసుకున్నాను. సో నార్మల్గా అందరైతే క్యాబేజీ కొంచెం కుర్మాలా చేస్తారు. సో నేను ఇక్కడైతే వంకాయ కాంబినేషన్లో ఈ కాలీఫ్లవర్ చేస్తున్నాను. సో ఇలా చేసేసుకున్నాను సెట్ అయిపోయింది. సో ఆల్రెడీ నేను మిక్స్ చేసి పెట్టుకున్న ఒక ఫైవ్ మినిట్స్ అయిన తర్వాత జస్ట్ అయితే ఇలా మిక్స్ చేసిన తర్వాత ఈ కరివేపాకు అయిపోతుంది. సో వంకాయ టమాటా బాగా వేసుకున్న తర్వాత సో ఆల్రెడీ కుక్ చేసి పెట్టుకున్న ఈ కాలీఫ్లవర్ వేసి కొంచెం మూత వేసి వంకాయ వేసి సో ఉడకబెట్టుకోవచ్చు. తర్వాత ముందు డేనే ఒక వన్ వీక్కి మేము ఆల్రెడీ సామాన్ తెచ్చి పెట్టుకుంటాము. మంత్లీ అయితే ఏం తెచ్చుకోము, వన్ వీక్కి. సో నియర్ బై షాప్స్ ఉన్నాయి కాబట్టి సో వీక్లీ వైజే సామాన్ తెచ్చుకుంటాము. ఆ వీక్లీ అయిపోయిన తర్వాత నెక్స్ట్ మళ్ళీ తెచ్చుకుంటాము. సో ఇవైతే నేను వీక్లీ సామాన్ని ముందు డైటే తెచ్చి ముందు.
సో ఇవన్నీ ఇది రిమైనింగ్ మ్యాంగోస్ సీజన్ కదండి, సో చాలానే ఉంటాయి కదా. సో మేము తిన్ ఒక వీక్కి ఎన్ని అవసరమైతే అన్ని తిన్నన్ని కొన్ని తెచ్చుకుంటాము.